Hi, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో ఏం కర్రీస్ చేస్తున్నామో చూసేయండి. ఎండు చేపలండి ఇవి. మేము సంజు రాజ్ కిచెన్ అనే యూట్యూబ్ వాళ్ళ దగ్గర నుంచి తెప్పించామన్నమాట.
చూడు ఎంత పెద్దగా ఉంది.
బాగున్నాయి ఫిషెస్ అయితే, చాలా నీట్గా ఉన్నాయి. చాలా బాగా నీట్గా క్లీన్ చేసి పంపించారు.
ఉమ్. ఉమ్.
వేడి నీళ్ళల్లో వేస్తావా ఫస్ట్?
ఉహుం.
ఇక్కడ మా అత్తగారు చేస్తున్నారు.
ఉమ్.
ఇంకా ఆలుగడ్డ కూర కూడా చేయాలన్నమాట.
వేడి నీళ్ళల్లో వేసి
పిల్లల కోసం ఆలుగడ్డ కర్రీ కూడా చేస్తున్నా.
అయితే దోసకాయదేనా మరి బీర
కాదు, అంకుల్ ఇష్టం. బంగాళదుంపలు పొట్టోలు చేసి కట్ చేసాను అనమాట. ఇంకా వీటిని తాలింపు వేయాలి. ఉల్లిపాయలు కట్ చేశారు మా అత్తయ్య అయితే. ఇంకా వీటిలో కొన్ని తీసి బంగాళదుంపల్లో వేస్తా, కొన్ని ఏమో ఏమంటారు డ్రై ఫిష్లో, అదే ఎండు చేపల్లో వేస్తారు. సరిపోద్ది కదా ఆయిల్.
ఆ, చాలు.
కాగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు,
పచ్చిమిర్చి, కరివేపాకు, పప్పు కూడా అయిపోద్ది.
పచ్చిమిర్చి వేసుకుందాం. వద్దులే, తినట్లు.
ఆ, తినేటప్పుడు ఏరుకొని తిని పారేసుకోవచ్చు.
జీలకర్ర, ఇది ఆవాలు,
ఆ, జీలకర్ర,
అదేమంటారు అని ఇందాకన్నా పచ్చి శనగపప్పు తినకూడదు అని వేయడం లేదనమాట. బెటర్.
సాయి మినపప్పు వేయవచ్చు, వేసుకోవచ్చు కదా.
సాయం మినపప్పు ఏంటి?
తాలింపులు వేసింది.
పాకు, కొంచెం సాల్ట్
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్,
వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాలి అంటే ఉప్పు చాలా అవసరం. ఆలుగడ్డ అందుకే కట్ చేయలేదు, హార్ట్ సింబల్ లాగా ఉంది, బాగుంది వెరైటీగా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం.
కారం మసాలా,
దగ్గు వస్తుంది. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. బంగాళదుంపలు, ఉడికించుకున్న బంగాళదుంపలు వేస్తున్నాం.
పెట్టుకుంటే అయిపోతుంది.
ఇందులో మిర్చి వేసి చేస్తున్నాను అనమాట బంగాళదుంప కర్రీ అయితే. కారం వేయకుండా, ఎక్కువ అంటే ఇవి స్పైసీగానే ఉన్నాయి పచ్చిమిర్చి, సో కారం అయితే వేయడం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొంచెం ఉప్పు చప్పుడు అనిపించింది, సో కాస్త అయితే ఉప్పు వేస్తున్నా. అదేవిధంగా కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకొని కలిపేసుకుంటే మొత్తం చక్కగా బంగాళదుంప కూర చక్కగా పడుతుంది.
కొత్తిమీర ఉంటే బాగుండేది కదా.
కొత్తిమీర లేదు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఫైనల్లీ బంగాళదుంప కూర అయితే అయిపోయింది.
రెడీ.
కారం వేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చితోనే ఘాటు ఉన్నాయి, స్పైసీ అంటే లైట్ స్పైసీగా ఉంటుంది అనమాట. పిల్లలు అయితే మంచిగా తినగలుగుతారు. ఈజీ వేలో బంగాళదుంప కర్రీ ఇట్లా అయితే చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. అయిపోయింది, ఆఫ్ చేసేసుకుందాం స్టవ్.
ఇందులోనే
వేడి నీళ్ళల్లో ఎండు చేపలు వేసుకొని కడుక్కుందాం. ఈ బాగా హాట్ వేడికి కాగాయి ఈ వేడి నీళ్ళల్లో ఎండు చేపలు కడుక్కోవాలి.
అంత వేడి వద్దులే,
అయితే చాలా వేడి ఉన్నాయి కదా, వేరే దానిలోకి తీసుకొని చల్లటి నీళ్ళు కొన్ని కలిపారనమాట మా అత్తయ్య అయితే.
గోరువెచ్చని నీళ్ళల్లో
ఇప్పుడు ఎండు చేపలని కడుగుతున్నారు. వేడి నీళ్ళల్లో వేస్తే ఎండు చేపలు బాగా క్లీన్ అవుతాయా?
గోరువెచ్చని నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి. మరి
పైనున్న కొంచెం పొట్టు అట్లా తీసేసు తీసేసుకుంటారనమాట వేడి నీళ్ళల్లో వేసి. ఎక్కువ హాట్ వాటర్ కాదు, కొంచెం వేడి ఉంటే సరిపోతుంది.
కొంచెం తాజాగా ఉన్నాయి కాబట్టి చేపలు అంత
నీట్గా క్లీన్ చేసుకొని హాట్ వాటర్లో వేరే గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాం.
తీసుకోవాలి.
ఓకే, ఇసుకొచ్చిందా?
వచ్చింది చూడు, ఇంకొకసారి కడుగుతా.
ఇంకొకసారి కడిగితే సరిపోతుంది. కొంచెం ఇసుకుంది, సో ఇంకొంచెం వేడి నీళ్ళతో అయితే కడుగుతున్నారు. కొంతసేపు అట్లా ఉండనివ్వలే,
ఇప్పుడు వండేయడం ఎంత తీసి
ఒక నిమిషం ఆగు.
రెండు చేపలు ఇందులో వేపినా ఇందులో
ఎండు చేపలు వేడి నీళ్ళల్లో వేసి ఇప్పుడు పది నిమిషాలు అవుతుంది, చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని, ఎందుకు ఇది వేయించుతావా? ఆహా, సరే సరే.
ఇందులో వేపుతా, అందులోనే కూర వండుతా. మళ్ళీ అందులో ఏమైనా చిన్న చిన్న ముళ్ళు గట్టా ఉంటే అందులో కలిసిపోతాయి కదా.
ఎండు చేపలు ఇందులో వేయించుకుందాం.
ఇట్లా అయితే ఏం కాదు.
ప్యాన్ తీసేస్తా. ఆయిల్ అయితే వేసుకోవాలి ఫస్ట్, ఫ్రీడమ్ ఆయిల్.
అయితే
కొద్దిగా పసుపు వేసుకుందాం.
కలర్ కనపడుతుంది చేపలు.
కల్లుప్పు ఎత్తే కరుగుతుందా?
ముక్కలకు పట్టిద్ది చేపల కలర్.
కల్లుప్పు.
నానబెట్టారు మురికి వచ్చింది చూసావా? ఇంకోసారి ఇసుక ఏమన్నా ఉంటే తిండు అసలు ఇక్కడ అవి.
ఇంకొకసారి మళ్ళీ నీట్గా క్లీన్ చేస్తున్నారు మా అత్తయ్య అయితే, ఎందుకంటే ఇంతసేపు నానబెట్టేసరికి కాస్త మురి మురికిలాగా వచ్చింది, ఇసుకలాగా. సో నెక్స్ట్ నార్మల్ వాటర్తో, ట్యాప్ వాటర్తో క్లీన్ చేస్తున్నారు.
చూడు ఎంత బాగున్నాయి తెల్లగా. ఇట్లా క్లీన్ చేసి
చేపలు మాత్రం చాలా బాగున్నాయి, టేస్ట్ బాగుంది అండ్ నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు మనకి ఇచ్చేటప్పుడే.
కానీ మనం కూడా శుభ్రం చేసుకోవాలి మళ్ళీ.
వేయించడానికి వేసేస్తాం. నూనెలో వేయించుకొని కర్రీ చేసుకోవచ్చు, బాగుంటుంది. లేదు అంటే మొత్తం కలిపేసి ముక్క గట్టిగా ఉంటుంది, ప్లస్ విడిపోకుండా ఉంటుంది.
గట్టిగా ఉంటుంది ముక్క.
మామూలుగా ఇలా వేయించుకోకుండా డైరెక్ట్గా కర్రీలో కూడా వేసుకోవచ్చు, కానీ వేయించుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కలపాలా? ఎండు చేపలు వేగడం అయిపోవచ్చింది. ఇక్కడైతే గిన్నె పెట్టుకున్నారనమాట స్టవ్ వెలిగించి, ఎందుకంటే కర్రీ చేయాలి. బీరకాయలోకేనా?
బీరకాయలు,
బీరకాయ కర్రీలోకి ఎండు చేపలు వేస్తున్నారు, బాగుంటుంది.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తారు.
బాగా వేడెక్కింది, నీళ్ళు మొత్తం ఆవిరైపోయాయి. ఇప్పుడు తగినంత ఆయిల్ అయితే వేసుకుందాము.
నూనె వేసి
చాలు కదా,
చాలు.
బాగున్నాయి చూడ్డానికి. మీలో ఎండు చేపల కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నూనె బాగా కాగింది, ఉల్లిపాయలు వేస్తున్నారనమాట మా అత్తయ్య. నెక్స్ట్ ఏంటి, పచ్చిమిర్చి వేస్తావా?
పచ్చిమిర్చి
ఇది
ఇది తిప్పరా.
ఇవా ఇవా
ఎండు చేపలు ఐదు.
ఎండు చేపలు కదిపిద్దాము ఒకసారి. చూసారు ఎంత కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా.
ఇంకా ఆపేయరా లేకపోతే ఐదు ఆపేయి.
ఆపేస్తున్నా,
ఐదు ఐదు తిప్పుకున్నాం కదా.
బాగానే వేగాయి, ఆపేసాను ఎండు చేపలు అయితే. నెక్స్ట్ ఈ కర్రీలోకి రావాలి. ఏం గంట పెట్టుదాం?
అవి దింపి పక్కన పెట్టుకున్నాము.
పక్కనే.
గంట ఇది పెట్టేస్తాం, తర్వాత మళ్ళీ వేరేది పెడదాం.
ఇప్పుడు బీరకాయ కర్రీ, బీరకాయ ఎండు చేపల కర్రీలోకి అయితే ఉల్లిపాయలు మగ్గించుకుంటున్నాం కదా, దీన్ని ఒకసారి తిప్పుతున్నా మాడిపోకుండా. మిర్చి వేస్తున్నారు. లైటింగ్ సరిగ్గా లేదు ఇక్కడ.
అవునా? ఇంకొక లైట్ రెండు తెచ్చిరా.
కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నా.
నేను ఇర్ఫాన్ ఇర్ఫాన్
ఉల్లిపాయలు చక్కగా మగ్గుతాయి ఉప్పు వేస్తే.
తొందరగా లెగుతుంది కదా.
రేపు హాలిడే, ఎల్లుండి కూడా హాలిడే. Two days స్నానం చేసే బాయ్.
కొంచెం పసుపు అయితే వేస్తున్నా.
డ్రింక్ షాపా?
సరే, ఇక్కడ మా అత్తయ్య అయితే ఏమంటారు, ఇవి
చూడు ఒకసారి ఎంత నిండిపోయింది.
టమాటాలు కోస్తాను.
టమాటాలు కట్ చేస్తున్నారు. ఇక్కడ బీరకాయలు కూడా కట్ చేస్తారు. రెండు చేపలు అయితే ఫ్రై అయిపోయి ఉన్నాయి. ఇక్కడ పసుపు వేసా. పసుపు వేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే దాన్ని కలుపుతున్నా. వేసే చల్లగా ఉంది, వేడిగా ఉంది.
ఫుల్ వేడి.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొంచెం, చాలు. ఇప్పుడు దీన్ని తిప్పుదాం. ఆయిల్లో చక్కగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడు టమాటా వేసుకుంటున్నాము.
నీళ్ళు
పెట్టండి. మూత పెడదాం, కొంచెం కొంచెం మగ్గుద్ది.
మూత పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇవి టమాటాలు మగ్గిన తర్వాత బీరకాయలు వేసుకోవాలి, కట్ చేసిన ముక్కలు.
మగ్గిన తర్వాత బీరకాయలు వేద్దాం. బీరకాయలు వేసుకున్నాక అప్పుడు
తర్వాత ఎండు చేపలు వేసేసుకుంటే సరిపోద్ది. టమాటాలు చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు బీరకాయలు అయితే వేస్తున్నాం. బీరకాయ ముక్కలు బీరకాయ ముక్కలు వేసేసుకున్నాం.
బీరకాయ
ఇంకా టమాటా చక్కగా మగ్గింది.
ఇంకా బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తాన్ని చక్కగా మిక్స్ చేస్తున్నారు మా అత్తయ్య గారు. చూడండి, మా అత్తయ్య గారు అయితే ఇంకా ఈ కర్రీ చేస్తున్నారనమాట. చాలా బాగుంటుంది, బాగా చేస్తారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆల్మోస్ట్ తెలిసేమో, తెలియని వాళ్ళకైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్.
ఉప్పు వేసావుగా, ఉప్పు పసుపు సరిపో. ఎండు చేపలు వేసి కొంచెం పులుసు వేస్తా, చింత పులుసు బాగుంటుంది.
ఇక్కడ మా బాబుగారు వచ్చేసి స్కూల్ నుంచి వచ్చారనమాట. స్టింగ్ తెచ్చుకున్నారు వచ్చేటప్పుడు. సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి తాగడానికి తాగుతున్నారంట. నా వీడియోస్ మీకు నచ్చుతుంటే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, ఎందుకంటే వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావడం లేదు. ఒక కనీసం ఒక హండ్రెడ్ లైక్స్ అన్నా వస్తాయేమో అని చూస్తున్నా. ఒక్కసారికైనా చేయండి ఉన్న వాళ్ళల్లో, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళల్లో ప్లీజ్. Okay, thank you.
ఉడికిద్ది.
ఇంకా ఇక్కడ చింతపండు కాస్త నానబెట్టారు మా అత్తయ్య, ఎందుకంటే పులిపేస్తే బాగుంటుంది కొంచెం. సో అందుకని ఇంత చిన్న కొంచెం అనమాట, కొంచెం చింతపండు అయితే నానబెట్టారు. బీరకాయ కూడా బీరకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే కారం వేసుకుందాము.
ఒకటిన్నర చాలు, పుల్లు కారం ఉంటుంది.
చాలు, మిర్చి వేసాంగా కారం ఉంటుంది.
చాలు,
Okay, one and half spoon కారం అనమాట.
కొంచెం ధనియాల పొడి.
కొంచెం ధనియాల పొడి కూడా వేస్తున్నారు.
ఓకే, తిప్పేసి అదే అదే వేద్దాం. అదే ఉప్పు సరిపోద్దగా, కొంచెం వేద్దామా?
గల్లుప్పు అయితే వేసాంగా ఇందాక, చూసుకొని ఉప్పు సరిపోద్దో లేదో ఒకసారి పులుసు పోసాక చూసి వేసుకుందాం.
వేసుకుందాం.
ఇప్పుడు మనం వేయించుకున్న ఎండు చేపలు అయితే ఇందులో వేసేద్దాం. ఈ ఎండు చేపల పేరేంటి?
మెత్తాళ్ళ
మెత్తళ్ళు అనమాట. ఇవి బాగుంటాయి టేస్ట్ అయితే, చాలా బాగుంది. ఇప్పుడైతే పులుసు వేసుకుందాము.
కొద్దిగా
కొంచెం అంత పులుసు, ఆల్రెడీ టమాటాలు వేసాం కదా, సో కొంచెం పులుపు లైట్గా ఉంటే సరిపోతుంది. గ్రేవీ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి గాయస్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఫిషెస్ని, డ్రై ఫిషెస్ని వంకాయలో వేసుకోవచ్చు, అదేంటది దాన్ని ఏమి టమాటాల, ఉత్తి టమాటాలో వేసుకోవచ్చు పులుసు పోయకుండా.
టమాటాలు వేసు,
ఇంకా అసలు దోసకాయలో అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట.
సొరకాయలు వేసుకోవచ్చు, బీరకాయలు అన్నిట్లలో వేసుకోవచ్చు.
సొరకాయలో వేసుకోవచ్చు, అవును గోంగూరలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈరోజైతే బీరకాయ ఇంకా ఉన్నాయి, ఇంకా అవి కట్ చేసి వేస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది కర్రీ అయితే.
సరిపోతుందా పులుసు? ఇంకొంచెం.
ఉప్పు చప్పుడు అనిపించింది, సో కాస్త అయితే ఉప్పు వేసాము, కల్లుప్పు.
ఉమ్. పట్టిద్ది అంతేసి. ఉమ్.
ఒకసారి కదుపుదాం. అలాగా
ఉమ్. ఉమ్.
కదిపించాం కదా. ఇప్పుడు కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని ఉడిపి ఉడికించుకుందాము.
ఉమ్.
మూత పెట్టేసాం మరి చాలుగా.
ఉమ్.
కొత్తిమీర ఒక్కటి లేదు కానీ అయినా కరివేపాకు వేసాం కదా, వేసామా?
ఏ వేయలే వేయలే ఎండు చేపలు వేస అవసరం లేదు.
వేయలేదా? ఓకే ఓకే. ఎండు చేపలే కదా, అవసరం లేదు, ఉంటే వేసుకోవచ్చు. కానీ ఇలా కూడా చాలా బాగుంటుంది. నాకు ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాము.
కాకపోతే కొంచెం
టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అయింది, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూస్ టెన్ మినిట్స్ అయిందంట.
టెన్ మినిట్సే
సో ఇప్పుడు చూస్తున్నాను, కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది,
దగ్గరకు వచ్చిందా?
అయినట్లే కర్రీ
ఉమ్. కొద్దిగా నేను సప్పుడు కడుతుంటే కొద్దిగా ఇప్పుడు సాల్ట్ వేసి వేసుకుంటుంది ఎంత కర్రీ
అయిపోయింది కర్రీ అయితే. ఇంకేం వేసేది లేదు కదా, ధనియాల పొడి కూడా వేసావు, ఉప్పు ఒక్కటి చూస్తే సరిపోతుంది.
అన్నీ వేసి అది కారం ఇప్పుడు ఇంకా బాగుంటే వేసుకో. కరిగే ఉంటుంది అవసరం చేసుకోవాలి.
చెప్పట్లా సరే, హోల్ గరం మసాలా వేస్తున్నా.
ఏం కాదు వేసుకుంటా రానా?
కొంచెం మసాలా పొడి అయితే వేసుకుందాము. నేను వేస్తా. ఇందాక ఆల్రెడీ ధనియాల పొడి వేసాము, కొంచెం మసాలా ఎక్కువ ఘాటు లేకుండా అన్నమాట, కొంచెం కొంచెమే వేసుకున్నాము. ఫైనల్లీ ఎండు చేపలు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఉమ్.
చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
స్పైసీ గొంతు నొప్పి తగ్గిద్ది.
ఇందాక పొగలు వచ్చినాయి కదా, అందుకే ఇప్పుడు తీస్తున్నా.
ఉమ్.
చూసారా ఎంత బాగా కుదిరిందో, చాలా బాగుంటుంది టేస్ట్. మా అత్తగారు అయితే ఇప్పుడే మామయ్య పెట్టుకొని వెళ్ళారనమాట రైస్లోకి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంత గ్రేవీ ఉంచుకుంటే చాలు అన్నానికి సరిపడా, చాలా బాగుంటుంది టేస్ట్.
వస్తుంది కూర.
ఒకసారి ఇలాగా ట్రై చేయండి.
కడుక్కో ఎట్టని కడుక్కో.
ఓకే, కర్రీ అయితే కంప్లీటెడ్. డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ చేశాను ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయిపోయిన తర్వాత. చాలా బాగా కుదిరింది. ఎలా చేశాను ఏంటి అనేది షార్ట్లో అయితే పెట్టాను, సో వీలుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, చూడండి. చాలా బాగుంది టేస్ట్. చూసారు కదా నేను ఆలుగడ్డ కర్రీ ఎలా చేశాను, మా అత్తమ్మ కూడా ఎండు చేపల కర్రీ ఎలా చేశారనేది ఈరోజు అయితే vlog లో పెట్టాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ తయారు చేశాను అనమాట.
ఇదైతే షార్ట్లో పెట్టాను, వీలుంటే చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much. నా ప్రాసెస్, నేను చేసే ప్రాసెస్ కర్రీస్ అండ్ జ్యూసెస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చుతున్నట్లయితే ఒక లైక్ అయితే చేయండి అండ్ మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much నాకు సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు. Thank you all. Bye.